మంచి లేకుండా కొంచెం ఫీవరిష్ అనిపిస్తుందని చెకప్కి వచ్చినాము. చెకప్కి వచ్చి రిటర్న్ ఇంటికి వెళ్ళే దారిలోనే కార్లోనే ఫిట్స్ వచ్చేసింది. మళ్ళీ ఆ రోజు నైట్ కొంచెం బ్యాక్ టు బ్యాక్ రావడం వల్ల ICUకి షిఫ్ట్ చేసి.
ఈ అమ్మాయి ఒక్కటి అంటే ఎట్లా అంటే కింద ఉన్న కుర్చీల మీద ఒక 2 days stay చేసింది అనమాట. కొంచెం జల్దీ వద్దు, మేము నార్మల్ వల్ల మా మమ్మీని నేను చూసుకోగలుగుతాను, నేను చూసుకుంటా పక్కన ఉంటే మా మమ్మీ నా మాట వింటది అని చెప్పి తనే తెచ్చుకుంది ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల. మేము ఛానల్ ఓపెన్ చేసినప్పటి నుంచి మా పేమెంట్స్ హాస్పిటల్ ఖర్చుకి తప్ప మేము అందులోకి ఏం తిన్నది ఏమీ లేదు.
నా దాంట్లో అంత చిన్న ఏజ్లో ఇది అంత ఫేస్ చేయడం చాలా కష్టంగా ఉంది నాకు. నాది నేనే తీసుకోలేకపోతున్నా.
అంటే సో గైస్, ఇది ఒక సాడ్ సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. అసలు ఈ వీడియో తీయాల్సిన అవసరం కూడా మాకు లేదు, బట్ మీకు అన్నీ షేర్ చేస్తాం కదా, ఒక సాడ్ మూమెంట్ కానీ హ్యాపీ మూమెంట్ కానీ పాజిటివ్ నెగిటివ్ ఏదున్నా అది షేర్ చేయడం మాకు అట్లా అలవాటు అయిపోయింది. ఒక ఫ్యామిలీ మెంబర్లా షేర్ చేస్తున్నాము. అంటే ఇది కూడా వీడియో పెట్టిండ్రేంద్రా అని అయితే ఇట్లా పాయింట్ అవుట్ ఎవరు చేయకండి. సో మీ అందరి బ్లెస్సింగ్ కోసం అయితే వీడియో అయితే తీయాల్సి వస్తుంది. అండ్ అంటే Spandana వాళ్ళ mummy ముందు పాస్ట్లో కూడా హాస్పిటల్లో ఇట్లా అడ్మిట్ అయింది అని చెప్పి మీకు తెలుసు. బట్ మళ్ళీ రీసెంట్గా నిన్న మళ్ళీ ఆమెకి సడన్గా పిడిసి వచ్చేసింది. సో దానివల్ల ICUలో పెట్టినారు, 24 hours అబ్జర్వేషన్లో పెట్టినారు. దాని తర్వాత ఇంకా దానికి డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాట్లాడి నార్మల్ వాడికి షిఫ్ట్ చేసినారు. సో ఈరోజే చూడడానికి రాణిస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి సరే చూద్దామని చెప్పేసి వచ్చినాము. అంటే అది ఏందో మాకు అర్థం అవ్వట్లే అసలు. అందరికీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒక సిచ్యువేషన్ వస్తూనే ఉంది, ఒకళ్ళకని కాదు. బట్ అమ్మ టైం మంచిగా ఉందా లేదా అంటే అందరి నజర్ మా మీద పడ్డదా లేదా కళ్ళు ఉంటారు కదా కొందరిగా ఏడిచేటోళ్ళు. సో వాళ్ళందరికీ చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇట్లా మేము అందరం ఫేస్ చేస్తుంటే టీం అందరం ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒకటి అవుతుంది. అసలు హ్యాపీగా ఉన్నట్టు మీకు అనిపిస్తున్నాం కానీ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది మాకైతే. నిజంగా మాటలు కూడా వస్తలేవు. మొన్నటిదాకా నేనున్నా, తర్వాత ఇప్పుడు వీళ్ళ mummy ఎవరో ఒకరు ఇంకా అయితేనే ఉన్నాయి. ఇక ఎక్కువ నేను మాట్లాడడం కంటే ఆమెతో మాట్లాడిపిస్తేనే బెటర్ కదా. ఒకసారి మాట్లాడదాం రండి.
సో చూసినారు కదా ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో అడుగుదాం అసలు ఏమైంది చెప్పు. అంటే మన సబ్స్క్రైబర్స్ ఒక ఫ్యామిలీ మెంబర్ కాబట్టి మనం అంటే అందరూ అనుకుంటారు అరే వీళ్ళకి ఏందిరా అబ్బాయి మంచిగా ఉంటారు, వీడియోలు చేస్తారు, లైఫ్ మంచిగా ఉంది అనుకుంటారు. బట్ మా ఫ్యామిలీ కానీ మేము కానీ ఎట్లా ఫేస్ చేస్తాము ఏంది మీకు కూడా తెలియాలి కదా. సో అట్లా అని చెప్పేసి అంటే మనం షేర్ చేస్తాం కదా ఏదన్నా ఒక పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ, దీంట్లో తప్పేం లేదు. సో మీరందరూ కూడా బ్లెస్ చేయండి, చాలా త్వరగా రికవర్ కావాలి వాళ్ళ మమ్మీ అని చెప్పేసి. సో మీ అందరు బ్లెస్సింగ్స్ ఉంటే మేము ఇంకా మంచిగా ఉంటామని చెప్పేసి వీడియో అయితే తీయాల్సి వస్తుంది. చెప్పు ఏమైంది మీ మమ్మీకి అసలు, అంటే దేని వల్ల అడ్మిట్ అయింది, ICUలో ఎందుకు పెట్టిండ్రు?
అంటే చెప్పే ముందు వీడియోస్లో కూడా చెప్పిన కదా మమ్మీకి ఫిట్స్ వస్తుందని.
అంటే 2024లో వచ్చిందనమాట. అప్పుడు 2023లో వచ్చింది పాస్ట్లో.
23
అప్పుడు 1 మంత్ అడ్మిట్ చేసినారు, ఇదే హాస్పిటల్ 1 మంత్ అడ్మిట్ చేసినారు.
ఇదే హాస్పిటల్.
బట్ బెటర్ లక్ ఏంటంటే మొన్న రీసెంట్గా వచ్చినప్పుడు నైట్ టైం సడన్గా వచ్చేసరికి 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టినాక ఇంకా వీళ్ళే మాట్లాడినారు, వద్దు ICUలో నార్మల్ వాళ్ళు వెయ్యండి మేము చూసుకుంటామని.
ఫస్ట్ 2 డేస్ ICUలో ఉండే, ఇవాళ థర్డ్ డే కదా, ఇవాళ జనరల్కి షిఫ్ట్ చేసిండ్రు.
సో ఎవరిని కూడా చూడనివ్వలేదన్నమాట, అందుకే మేము కూడా ఎవరం రాలే. బట్ ఈమెతో కాంటాక్ట్లు ఉన్నాము. సో ఇక ఈమె ఒక్కతే ఉండి దగ్గరుండి చూసుకుంటుంది. ఇంకా ఎవరికన్నా ఇట్లా ఫేస్ చేస్తే తెలుస్తుంది కదా బాధ.
బయట మాట్లాడదాం మమ్మీ మళ్ళీ టెన్షన్ అవుతుంది మమ్మీ ఉండి మాట్లాడితే.
ఏమైంది
అంటే మొన్న ఫస్ట్ రోజు సడన్గా మంచిగానే ఉండే హాస్పిటల్ రాదు, కొంచెం హెల్త్ మంచిగా లేకుండా కొంచెం ఫీవరిష్ అనిపిస్తుందని చెకప్కి వచ్చినాము. చెకప్కి వచ్చి రిటర్న్ ఇంటికి వెళ్ళే దారిలోనే కార్లోనే ఫిట్స్ వచ్చేసింది. ఇక వెంటనే ఇంటికి వెళ్ళే దారిలోనే కదా, వెంటనే ఫాస్ట్గా ఇమీడియట్గా ఇక్కడికి తీసుకొచ్చేసినాము. ఇక మళ్ళీ ఆ రోజు నైట్ కొంచెం బ్యాక్ టు బ్యాక్ రావడం వల్ల ICUకి షిఫ్ట్ చేసాము. మన స్ట్రగుల్స్ చెప్పుకోవడం అంటే ఇక అది చెప్తుంటేనే నాకు టీయర్స్ వచ్చేసి అంత ఘోరంగా ఉంటే, ఎందుకంటే హాస్పిటల్లో అది ఫేస్ చేయడం, ఆ ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్ ఎట్లుంటుందో. ఎంత మంచి హాస్పిటల్ చేసినా ఏది చేసినా ఒక దిక్కు పేరెంట్స్కి బాగాలేదని అదొక నరకం ఉంటుంది, ఇంకో దిక్కు మనం దాన్ని భరించుకుంటా ఇక్కడ ఉండడం అది ఇది.
అండ్ ఇంకోటి ఏంటంటే ICUలో పెట్టినాక ఎవరిని చూడనివ్వరు, దగ్గరికి రానివ్వరు. సో అప్పటికే మనకి నార్మల్ రూమ్ కూడా ఇవ్వరు కాబట్టి ICUలో ఉంది కాబట్టి ఈ అమ్మాయి ఒక్కటి అంటే ఎట్లా అంటే కింద ఉన్న కుర్చీల మీద ఒక 2 డేస్ స్టే చేసింది అనమాట.
ఉండదు ఉండదు.
ఇట్లాంటి టైంలో మనకు తెలిసి వస్తుంది ఏంటంటే మనోళ్ళు ఎవరు, దూరం వాళ్ళు ఎవరు. ఈ టైంలో కొన్ని మూమెంట్స్ కూడా మనకు తెలుసు, అరే ఎవరు అవసరానికి ఉంటారు.
నాకు అంతకుముందు కూడా అర్థమైపోయింది ఎవరు మనోళ్ళు ఎవరు, అప్పుడే అర్థమైపోయింది. సేమ్ అట్లీస్ట్ ఈసారికైనా కొంచెం ఎవరైనా మనోళ్ళు అన్నట్టు ఉంటారేమో అనుకున్నా, కానీ ఈసారి అస్సలకి ఎవరు మనోళ్ళు కాదనిపించింది.
ఈవెన్ అంటే చుట్టాలైనా సరే ఎవరన్నా సరే ఎట్లా అంటుందంటే అరే అంటే ఎవరన్నా సరే ఎవరు ఏం చేయకపోయినా సరే ఒక ధైర్యం, అరే ఏం కాదు అని ఒక ధైర్యం ఇచ్చేటోళ్ళు పక్కన ఉంటే ఆ ధైర్యం వేరు. ఇంకా అట్లా ఇచ్చేటోళ్ళు కూడా ఎవరు లేరు.
మాకు ఎవరి దగ్గర నుంచి ఫైనాన్షియల్ హెల్ప్ అవసరం లేదు, ఏమొద్దు. ఎందుకంటే మా కష్టం ఏదో మేము పడుకుంటాం, మాదేదో మేము చేసుకుంటాం. కానీ మేము ఉన్నామని ధైర్యం ఇస్తారు చూడు, అది కొంచెం వేరే ఉంటుంది కదా. అట్లా ఈ సిచ్యువేషన్లో అట్లా మేము ఉన్నాం అన్నట్టు ముందు స్టెప్ వేసి ఒక 2-3 మెంబర్స్ ఇప్పుడు వీళ్ళు తప్ప ఇంకెక్కువ లేదు.
అండ్ ఇప్పుడు కూడా వాళ్ళ మమ్మీని 3 డేస్ ICUలోనే పెట్టాలని చెప్పారు. బట్ 1 డే ఎక్కువ పేమెంట్ అయిపోతుందని చెప్పి వీళ్ళ రిక్వెస్ట్ తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పి రిక్వెస్ట్తోనే కొంచెం జల్దీ వద్దు, మేము నార్మల్ వల్ల మా మమ్మీని నేను చూసుకోగలుగుతాను, నేను చూసుకుంటా పక్కన ఉంటే మా మమ్మీ నా మాట వింటది అని చెప్పి తనే తెచ్చుకుంది ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల.
2 డేస్ అయితే ఇంకా చాలా ఘోరంగా ఉండే. కిందనే ఆ చైర్స్ ఉంటాయి కదా హాస్పిటల్ విజిటింగ్ చైర్స్ పైన కూర్చొని అట్లనే నైట్ నిద్ర అయినా కూర్చోవడమైనా ఫుడ్ అయినా.
నిద్రపోకుండా నాకు ఫోన్లు చేసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా. అంటే ఇక ఈ టైంలో మేము ఎట్లున్నామంటే ఇక ఎవరు ఫోన్ చేసి అడిగేటోళ్ళు చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు. సో ఈమెనే
కానీ ఇంట్లో ఎవరికైనా పెద్ద వాళ్ళకి పేరెంట్స్కి ఎవరికైనా అయితే మాత్రం చాలా కష్టం. అది మనం ఇప్పుడు నా ఏజ్ కూడా చిన్న, నేను ఏమన్నా పెద్ద కొంచెం ఇంకా పెద్ద ఏజ్ అయితే నేను చూసుకోనికి కొంచెం హెల్ప్ఫుల్ ఉంటుండే. నా దాంట్లో అంత చిన్న ఏజ్లో ఇది అంత ఫేస్ చేయడం చాలా కష్టంగా ఉంది నాకు. నాది నేనే తీసుకోలేకపోతున్నా.
అంటే అప్పుడు ఒక 1 మంత్ ఫేస్ చేసి మళ్ళీ ఇప్పుడు ఫేస్ చేసి
ఇట్లాంటి సిచ్యువేషన్స్ రావద్దు అని మస్తు చాలా దేవుళ్ళకి మొక్కుకుంటుండే, మళ్ళీ రావద్దు క్యూర్ అయిపోవాలి అని. అదేమో మళ్ళీ ఎందుకు వచ్చిందో తెలియదు. ఇప్పుడు ఇది లైఫ్ లాంగ్ ఎప్పుడు వస్తుందో తెలియదంట.
మేము ఛానల్ ఓపెన్ చేసినప్పటి నుంచి మా పేమెంట్స్ హాస్పిటల్ ఖర్చుకి తప్ప మేము అందులోకి ఏం చేసి తిన్నది ఏమీ లేదు. ఇప్పుడు ఈ మంత్ కూడా హాస్పిటల్, లాస్ట్ మంత్ నాకైంది అంత
అసలు ఇప్పుడు మాకు వచ్చే పేమెంట్ కూడా సరిపోదు టు బి ఆనెస్ట్. కానీ ఏదైనా సరే ఎంత ఖర్చు అయినా సరే మా మమ్మీ హెల్తీగా ఉండి మా మమ్మీ మంచిగా అయి మంచిగా రికవర్ అయితే చాలు, అంతకు మించి నాకు ఏమొద్దు.
తర్వాత ఎంతనైనా ఇప్పుడు మనం పైసలు పెట్టుకొని మంచిగా చేసుకుంటే తర్వాత ఎంతనన్నా మనం చేసుకోవచ్చు, ఎంత కష్టమన్నా పడి చేసుకుందాం. కానీ ఇప్పుడు ఏం బాధపడకు.
నైట్ నైట్ మా డాడీ కూడా పాపం ఆయన కూడా నాతోనే ఒక్కదాన్ని ఎట్లుండడం, ఆయన నాతో నుండి ఆయన కూడా హెల్త్ సరిగ్గా ఉండదు కదా, అయ్యో ఇక్కడనే వండుకుంటా.
డాక్టర్ నుంచి.
చూడిపో, చూసిరా డాక్టర్ని.